తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
ఈ దిక్కుమాల రోడ్ల తిరగాలంటే దరిద్రం, చచ్చిపోతున్నాం జనాలు. అది కూడా మనకి ఏదైతే రోడ్ రైల్వే స్టేషన్.
పోతున్నాయి. ఎంత హింస పడుతున్నాం అసలు, సంవత్సరం హింస పడుతున్నాం. ఏం చేస్తాం చెప్పు.
Srikakulam జిల్లా నుంచి ఆమదాలవలస రైల్వే స్టేషన్కి వెళ్ళిన రహదారి రోడ్డులంతా కూడా గుంతలమయమయ్యే పరిస్థితి అయితే కనిపించింది. గత పదేళ్ళుగా ఈ రోడ్డు పరిస్థితి ఇదే విధంగా ఉంది. కానీ వందలాది మంది ప్రమాదాలకు గురైనప్పుడు కూడా ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తనట్టే ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మనం ప్రస్తుతానికి Srikakulam ఈ ఆమదాలవలస మార్గంలో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, పూర్తిగా గుంతలైపోయిన రోడ్డు. ఈ రోడ్డు దాదాపుగా పది సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు మంది మృత్యువాత పడ్డారని చెప్పొచ్చు. నిరంతరం నిత్యం ఈ యొక్క రహదారి పైన ఇక్కడ పక్కనున్న జెమ్స్ హాస్పిటల్కి వందలాది వేలాది సంఖ్యలో రోజు కూడా ఇక్కడ మా చికిత్స నిమిత్తం హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ యొక్క రైల్వే స్టేషన్కి వెళ్ళిన ఈ మార్గం అయితే పూర్తిగా గల్లంతా గోతులమయంగా ఉంది. ప్రతి ఒక్క రహదారి కూడా ఈ యొక్క రోడ్డు మీద ప్రయాణిస్తే వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్ళే ఆ మళ్ళీ తిండికి సుఖంగా వెళ్తారనే నమ్మకం అయితే లేదని చెప్పొచ్చు. ఎందుకంటే పూర్తిగా ఇక్కడ రోడ్డు అయితే గుంతలమయమైంది. అయితే కొంతమంది మనతో పాటు ఇక్కడ కొంతమంది ఉన్నారు, ఇక స్థానికులు ఎలాగుంది రోడ్డు అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబాయ్, రోడ్డు ఎలాగుంది?
ఏం బాగా బాగాలేదు సార్. ఈ రోడ్డు యాక్సిడెంట్లు అయిపోతున్నాయి, బళ్ళు వెళ్ళలేకపోతున్నాం. సరే, నడుము నొప్పులు వచ్చేస్తున్నాయి, బళ్ళు పోతున్నాయి. ఎంత హింస పడుతున్నాం అసలు, సంవత్సరం హింస పడుతున్నాం. ఏం చేస్తాం చెప్పు.
అంటే గత వైసీపీ వైసీపీ ప్రభుత్వం చేస్తామన్నారు, ఇప్పుడు tdp ప్రభుత్వం వచ్చింది.
ఎవరు చేయలేదు. ఆ ప్రభుత్వం చేస్తుంది, ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు మరి ఈయన ఏం చేస్తారో చెప్పి తెలియదు.
అంటే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? రోజు ఈ రోడ్డు మార్గంగా ఎన్నిసార్లు మీరు తిరుగుతుంటారు?
ఈ రోజు ఈ రోజు మూడు మూడు దప్పలు తిరుగుతుంది, నాలుగు దప్పలు తిరుగుతుంది సార్. ఇది మేము ఆంధ్ర నుంచి వస్తున్నాం, Srikakulam వెళ్తున్నాం. Srikakulam నుంచి అటు నుంచి వస్తాం, మళ్ళీ ఆంధ్ర వస్తున్నాం. మా సొంత ఊరు ఆంధ్ర. ఏం చేస్తాం మరి?
ఈ రోడ్డు ఎప్పటి నుంచి ఇలా మారింది? ఎన్ని
ఇది సంవత్సరం అయిపోతుంది సార్, ఇది సంవత్సరం అయిపోతుంది. దీనికి ఎవరు పట్టించుకోలేదు, దా పట్టించుకుని దాతలేదు అసలు. ఏం చేస్తాం చెప్పు. ఇది బొల్లు పోతున్నాయి. తర్వాత ఈ రోడ్లు ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి లెక్కలేదు. యాక్సిడెంట్లు అయిపోతున్నాయి. ఇప్పుడు ఈ రోడ్డు ఏం ఒక్కరైనా ఇప్పుడు బాగుంది, ఏ ప్రభుత్వం ఇప్పుడు పట్టించుకుంటారా? ఏ పట్టించుకోదు. బాగుండే రోడ్డు గెలికి సొగ్గిస్తారు, రాపిస్తారు. ఏం చేస్తాం మరి? ఎవరు పట్టించుకోరు. ఏం చేస్తాం? ఎంత పడతాం చెప్పు.
ఇది మొత్తం చూసుకుంటే రోజుకి ఈయన ఈ రెండు ఇక్కడ ఆమదాస్ నుంచి Srikakulam కి అయితే ఆ రోజుకి పది పది సార్లు అటు అటు తిరుగుతున్న నేపథ్యంలో ఇలా వెహికల్ అంతా కూడా టైర్లు పంచర్ అయ్యి ఆ వాహనాలు కూడా ఒక్కోసారి బోల్తా పడే పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్తున్నారు. అయితే మరికొందరు ఆటో ఆటోతో అయితే ఉన్నారు ప్రయాణికులు, వాళ్ళ అడిగి తెలుసుకున్న ప్రయత్నం. ఎలా ఉందన్న ఈ రోడ్డు?
చాలా దరిద్రంగా ఉంది. ఇలాంటి రోడ్లు ఎప్పుడు చూడలేదు. ఇలాంటివి చూడాలంటే ఇక ఇప్పుడు పూర్వం రోజుల్లో ఉన్నవి ఇలాంటివి. అలాంటిది ఈ రోజుల్లో నాయకులు కూడా ఎవడు పట్టించుకోవట్లేదు. అలాంటి నాయకులు ఉన్నారు. మరి
మీ ఆటోలు బోల్తా పడి చాలా ప్రమాదాలు కూడా ప్రమాదాలు
చాలా జరిగినాయి. ఒకటి కాదు, రెండు కాదు, బస్సులు గుద్దేయడము, అక్కడక్కడ బైకులు డ్యామేజ్ అయిపోవడం చాలా జరుగుతున్నాయి. మరి అది.
ఇది మొత్తం మీద చూసుకుంటే ఆటో అయితేమి, టూ వీలర్ అయితేమి పూర్తిగా వాళ్ళ వాహనాలు అయితే పూర్తిగా అంటే వాళ్ళ యొక్క వీళ్ళు బరస్ట్ అయ్యి పంచర్లు అయ్యి వాళ్ళ ప్రమాదాలు కూడా గురవుతున్నప్పుడు కూడా ఎవరు ఈ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదని అయితే ఇక్కడ చెప్తున్న పరిస్థితి. అయితే మరో పక్క చూసుకుంటే ఈ యొక్క రోడ్డు ఆ ప్రధాన కారణం ఏంటంటే ఇటు పక్క గతంలో వైసీపీ ప్రభుత్వంలో స్పీకర్ తమ్మినేని సీతారాం, ఇటుపక్క ఆ మా మంత్రి ధర్మాన ప్రసాదరావు కూడా ఓటానికి గల ప్రధాన కారణమైంది. అయితే ప్రస్తుతానికి తెలుగుదేశం ప్రభుత్వం ఆ మహాకూటమి ఆ అధికారంలో వచ్చిన వారం రోజుల్లోనే ఈ రోడ్డు మరమ్మతు చేస్తామని చెప్తున్నారు. అయితే పూర్తిగా ఈ రోడ్డు మరమ్మతు చేయకపోవడంతో దాదాపుగా అధికారంలో వచ్చిన ఇంకా నెల రోజులు కావస్తుంది, కానీ ఇక్కడ ఏ ఎటువంటి మట్టి కూడా మట్టి బెడ్డ కూడా ఈ రోడ్డు పైన వేసే పరిస్థితి అయితే లేదని చెప్పొచ్చు. అయితే మరికొందరు ఆటో ఆ డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళని అడిగి మరికొంత సమాచారం తెలుసుకుందాం. చెప్పండి, ఎలాగుంది ఈ రోడ్డు?
ఏటన్నా ఏం రోడ్డు అన్నది దిక్కుమాలిన రోడ్డు కానీ అస్సలు వరస్ట్, దేనికి పనికిరాదు.
ఇది పరిస్థితి అంటే దాదా దాదాపుగా ఈ రోడ్డు మరమ్మతులు చేయకపోతే మేము రహదారి పైన రాస్తారోకలు కూడా చేస్తాం. రానున్న రోజుల్లో మరొక నెల రోజుల్లో ఈ రోడ్డు మరమ్మతు చేయకపోతే ప్రజలంతా కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేపట్టే పరిస్థితి అయితే కూడా నెలకొందని చెప్పొచ్చు. ఈ రోడ్డు పూర్తిగా ఆ వాళ్ళ మరమ్మతులు కాదు, పూర్తిగా ఆ యొక్క నిర్వాహకంతో రోడ్డు పూర్తి చేసి ఆమదాలవలస రైల్వే స్టేషన్ వద్ద వరకు కూడా మా మార్గం అయితే సక్రమంగా ఉండాలని కూడా ఇక్కడున్న స్థానిక ప్రజలు అయితేనేమి, వాహనదారులు అయితేనేమి, స్థానిక ప్రజలు కూడా అంతా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో ప్రేమితో aadhan టీవీ, Srikakulam.